ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ అందరికీ కూడా my heartful welcome అండి. FBO mains మీరు క్లియర్ చేయాలంటే రోజుకు ఎన్ని గంటలు చదవాలి అనే అంశాన్ని ఈరోజు డిస్కస్ చేద్దాము. The perfect time table అనుకోవచ్చు మీరు. చాలామంది స్టూడెంట్స్ అడిగారు, దానికి ప్రతిస్పందనగా ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఆడియో క్లిప్ మీకు ప్లే చేస్తాను, అది ఒక్కసారి వినండి అమ్మా, ఓకేనా?
ప్రతిరోజు చదువుకోవడం నీకు సంతోషం కావాలి. చదువు భారంగా చదవకూడదు. It must be a passion for you. ఎప్పుడు తెల్లారలేద్దాం, ఎప్పుడు చదువుదామని నీకు ఆసక్తి ఉండాలి, ఆతృత ఉండాలి, అందులో ఒక గొప్ప సంతోషం ఉండాలి. అలా నువ్వు time management, discipline, self confidence నేర్చుకుంటే ఒత్తిడన్న మాటే ఉండదు. నువ్వు ధైర్యంగా ఏ పరీక్షకైనా పెడతావు, ఎదుర్కొంటావు.
ఆడియో విన్నారు కదండి. ఏంటంటే మనం చదివే ప్రతి నిమిషము కూడా ఇష్టంతో చదవాలండి. ఏదో పొరపాటున ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్ చదవాలి కాబట్టి చదవకండి, ఓకేనా? ఏదో పొరపాటున అయిపోయింది, లేదో ఇంట్లో ప్రెజర్ తట్టుకోలేక ఎగ్జామ్ రాశాను, మెయిన్ స్టేజ్కి వచ్చాను అనొద్దు. మనస్ఫూర్తిగా చదవండి. మీరు చదివే సబ్జెక్ట్ని ప్రతిదీ కూడా ఒక ఇష్టంతో చదవడం స్టార్ట్ చేయండి, ఓకేనా? రోజుకి 6 గంటల, 8 గంటల, 10 గంటల, నువ్వు ఎన్ని గంటలు ఎఫర్ట్ పెట్టినా సరే నువ్వు స్ట్రెస్గా ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే నీ గమ్యానికి వెళ్తున్నావు, నీ లక్ష్యం ఏదో దానికి వెళ్ళే మార్గంలో నువ్వు ఉన్నావు కాబట్టి ఈ ప్రయాణాన్ని నువ్వు ఎంజాయ్ చేయాలి, అంతే తప్ప స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవ్వకు, ఓకేనా? జాబ్ వస్తుందా రాదా అనే ఆలోచన ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్లోనే తీసేయండి. ఎప్పుడైనా ఉద్యోగం వస్తుందా రాదా అనే ఆలోచన ఉంటే మీకు తెలియకుండా ఆటోమేటిక్గా మీకు స్ట్రెస్ అనేది క్రియేట్ అవుతుంది, మీ మీద ఒక ఒత్తిడి అనేది వస్తుంది. కాబట్టి అవన్నీ పక్కకు తీసేయండి. ఫిబ్రవరి 9వ తారీఖున మనం ఎగ్జామ్ రాస్తున్నాము, మన టార్గెట్ ఒకటే, మంచి మార్క్స్ రావాలి, జనరల్ ఎస్ఏ క్వాలిఫై అవ్వాలి, అంతవరకే. మరి ఇంకే ఆలోచనలు కూడా పెట్టుకోకండి, ఓకేనా? పేపర్ 2కి సంబంధించి చాలామంది బెస్ట్ బుక్స్ ఏంటి, బెస్ట్ బుక్స్ ఏంటి అడుగుతున్నారు. నేను వాళ్ళకి ఒకటే సజెస్ట్ చేస్తాను, ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీడియం అయినా పేపర్ 2కి సంబంధించి ఫలానా ఒక స్టాండర్డ్ బుక్ అంటే ఏం లేదు. జనరల్ సైన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఎన్విరాన్మెంట్లో కొన్ని టాపిక్స్, ఫిజిక్స్లో కొన్ని టాపిక్స్, బయాలజీలో కొన్ని టాపిక్స్, కెమిస్ట్రీ, ఈ అన్నీ కూడా మిక్స్ చేశారు కాబట్టి సింగిల్ బుక్ లేదు. The best ఓపెన్గా చెప్పాలంటే మనం ఇచ్చే మెటీరియల్ the best అండి. పేపర్ 2 కోర్సులో Telugu medium, English medium materials including ethno botany, మనకి యూనివర్స్ అండ్ సోలార్ సిస్టమ్, అదేవిధంగా స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అప్డేట్ అయినటువంటి సిలబస్తో సహా ప్రతిదీ ఇంగ్లీషు తెలుగు మీడియంతో మనం అప్డేట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా కోర్స్ తీసుకోకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. అదే మాదిరిగా టెస్ట్ సిరీస్ అనేది 9 టెస్ట్ మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. 10th test అనేది ప్రిపేర్ చేస్తున్నాము, ఓకేనా? వీటితో పాటు ప్రిలిమ్స్కి పెట్టినటువంటి టెస్ట్లు కూడా చూడండి అమ్మ, ఎందుకంటే పేపర్ 1 మన క్లాసెస్ చెప్పట్లేదు కాబట్టి టెస్ట్ సిరీస్లో ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని మనం కవర్ చేస్తాం, మరొకసారి చూడండి. ఓకే, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం చూడండి సార్. మొత్తం మన డే మొత్తం కూడా ఈ విధంగా మనం డివైడ్ చేసాం. అంటే మీరు నా వీడియో చూస్తుంటారు ఖచ్చితంగా ఇదే ఫాలో అవ్వాలని లేదు, మీకు ఏ టైం టేబుల్ కంఫర్టబుల్గా ఉంటే అది ఫాలో అవ్వండి, ఓకేనా? ఇంకా ఎవరైనా కన్ఫ్యూజన్ ఉంటే వాళ్ళకు ఉపయోగపడేటట్టు మ్యాక్సిమం అవర్స్, అంటే ఒక రోజులో ఎన్ని గంటలు మనం చదవగలమో దాని ప్రకారంగా ఒక చిన్న షెడ్యూల్ అనేది తయారు చేశాను. Okay, first of all morning 6:30 to 8:30 అనమాట. ఓకే, మార్నింగ్ 6:30 నుంచి 8:30 వరకు ఎవరైనా గ్రౌండ్కి వెళ్ళే అలవాటు ఉంటే, ఓకేనా, వాకింగ్ రన్నింగ్ చేసే అభ్యర్థులు ఉంటే వెళ్ళండి. కానీ 9 o'clockకి మీరు ఇమీడియట్గా బుక్స్ దగ్గర ఉండాలి. గ్రౌండ్ దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి 9 o'clock కల్లా ఉండాలి. లేదు గ్రౌండ్కి వెళ్ళే అలవాటు లేకపోతే 6:30 to 8:30 వరకు మార్నింగ్ 6కి లేచి ఒక హాఫ్ అన్ అవర్ ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకుని 6:30కి మీరు బుక్స్ దగ్గర ఉండి 2 అవర్స్ కరెంట్ అఫైర్స్ కానీ ఇలాంటి టాపిక్స్ చూసుకోండి. ఫస్ట్ పాయింట్, ఓకేనా? రెండో పాయింట్, మరి గ్రౌండ్ ఉంది కదండి మనకి 25 km అంటే ఇప్పుడు వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళండి. కానీ ఎగ్జామ్ లాస్ట్ 30 రోజులు, చివరి 30 రోజులు గ్రౌండ్ వద్దు, ఏటి వద్దు, అసలు అంతా మర్చిపోండి, ఏం పర్లేదు. మెయిన్స్ అయిపోయాక చాలా టైం ఉంటుంది మన గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయడానికి, ఓకేనా? ఇప్పుడు అంతా కూడా మనకు మైండ్లో ఒకటే రన్ అవ్వాలి, మ్యాక్సిమం స్కోర్ మెయిన్స్లో మనం స్కోర్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారంగానే మీ ప్లానింగ్ ఉండాలి. గ్రౌండ్కి వెళ్ళిన వాళ్ళు కూడా సరే హాఫ్ అన్ అవర్లో ముగించుకొని తొందరగా వచ్చేయండి, ఓకేనా? హాఫ్ అన్ అవర్ చాలమ్మా, ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. నెక్స్ట్ 10 to 1 3 hours మన డే మొత్తం మీద ఎక్కువ టైం మనకి ఇక్కడ దొరుకుతుంది, ఓకేనా? హాఫ్ అన్ అవర్ ముందు మీరు స్టార్ట్ చేసినా పర్లేదు. చాలా మందికి 10 లేదా 10:30 లేదా 9:30 మీ యొక్క టైం అడ్జస్ట్ మీ దగ్గర ఉన్నటువంటి అవైలబిలిటీ బట్టి 10 to 1 3 hours slot పెట్టుకోండి. మీరు ఏ సబ్జెక్టులు అయితే బాగా వెనకబడి ఉన్నారో, ఏ సబ్జెక్ట్ అయితే ఇంకా మీరు కంప్లీట్ చేయలేదో ఆ సబ్జెక్ట్ ఇక్కడ పెట్టుకోండి. ఎందుకంటే 3 అవర్స్ స్లాట్ మనం పెంచుకోవచ్చు, 3.5 అవర్స్ వరకు చదువుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీస్తే మీకు రాని సబ్జెక్టులు ఏదైతే ఉందో అది ఇక్కడ పెట్టుకొని ఎక్కువ టైం దాని మీద పెట్టండి. మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చదివితే పేపర్ 2 అంతా ఒకేసారి చదువుతారు, లేదా పేపర్ 1 అంతా అలాగే చదువుతారు. అలా చదవకండి, బ్యాలెన్స్గా చదువుకోండి అనమాట, ఓకేనా? వన్ డేలో 60% పేపర్ 2 కేటాయిస్తే 40% టైం అనేది పేపర్ 1 కేటాయించాలి, గుర్తుపెట్టుకోండి. రెండు పేపర్లు మనకి మార్క్స్ రావాలి, పేపర్ 2లో ఎక్కువ మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ మధ్యాహ్నం 1 గంట నుంచి 3:30 వరకు ఒక లాంగ్ బ్రేక్ అనేది మీకు ఉండాలండి. ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ చేయాలి. అదేవిధంగా లంచ్ చేసిన తర్వాత ఒక 20 నుంచి 30 నిమిషాలు పడుకుంటాం, ఎక్కువ పడుకోవద్దు, ఓకేనా? నేను పడుకుంటే మరలేగను, అలా కాకుండా సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్ పడుకోండి చాలు. ఓకే, 30 మినిట్స్ పడుకొని లెగండి. ఫ్రెష్గా 3 or 3:30కి మరలా బుక్స్ తీయండి, 6 వరకు చదవండి. 6కి బ్రేక్ తీసుకోండి, ఒక 1.5 అవర్ బ్రేక్ తీసుకోండి. ఎందుకంటే డిన్నర్ అవ్వచ్చు, లేదంటే ఈవినింగ్ మీరు ఏమైనా స్నాక్స్ కానీ టీ ఏదైనా తాగాలనుకున్నా ఆ టైంలో పెట్టుకోండి, ఓకేనా? ప్రతిదీ ఎందుకు ఎంత డీటెయిల్గా చెప్తానంటే ఎన్నో సంవత్సరాల ప్రిపరేషన్ అనుభవం, ఎందరో మంది స్టూడెంట్స్ని లైవ్లో చూశాను అనమాట. ఓకేనా? ఇవన్నీ చూసి the best schedule అనేది ప్రిపేర్ చేశాను. 7:30కి మీరు డిన్నర్ కంప్లీట్ చేసి 7:30 టు నైట్ 10 వరకు 2.5 అవర్స్ చాలా పీస్ఫుల్గా నైట్ అనేది చదువుకోండి. చాలామందికి బయట రూముల్లో ఉంటారు, 7:30కి ఫుడ్ అయిపోతే పర్లేదు, లేదా 8 వరకు కూడా ఎక్స్టెండ్ చేసుకోండి. అప్పుడు 10:30 వరకు మీరు పెంచాలి. ఒకవేళ 8కి కానీ మీరు బుక్స్ తీసినట్లయితే 10:30కి పెంచాలి. చాలామంది స్టూడెంట్స్ ఈ మధ్యలో ఈ గ్యాప్ ఉంది చూసారు, ఈ గ్యాప్ కూడా మేము చదువుకుంటామని అంటారు. మీ ఇష్టం అది. అంటే స్ట్రెస్ ఫీల్ అవను, రోజుకి ఎన్ని గంటలు చదివినా నాకు బుర్రలోకి ఎక్కేస్తుంది అనుకుని చదువుకోండి. కానీ ప్రతిసారి కూడా స్లాట్కి స్లాట్కి మనకి టైం అనేది గ్యాప్ ఉండాలి, కొంచెం బ్రేక్ ఉండాలి. అలాగైతే మీకు స్ట్రెస్ అనేది ఉండదు. అదేవిధంగా మీరు ఏం చదువుతున్నారు అనేది మీరు బుర్రకి ఎక్కుతుంది. మీరు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోండి, దాదాపు 10 అవర్స్ రావచ్చు. 2 hours, 3, 5 hours, 7.5, 2.5 కలిపితే 10 అవర్స్ వచ్చింది కదండి. ఈ షెడ్యూల్ మీరు అలా ఫాలో అయితే 10 అవర్స్లో మీరు దాదాపు 7 to 8 hours మాత్రమే చదవగలరు, గుర్తుపెట్టుకోండి. 10 అవర్స్ షెడ్యూల్ మీరు ఫాలో అయితే 7 to 8 hours మీరు పర్ఫెక్ట్గా చదవగలరు, సరిపోతుందండి. రోజుకి 16 గంటలు 14 గంటలు అవసరం లేదు. ఇదే ఈ 7 to 8 hours పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీగా ఎగ్జామ్ ఫిబ్రవరి 9 కాబట్టి ఫిబ్రవరి 6 లేదా 7వ తారీఖు వరకు అదే విధంగా చదివితే సక్సెస్ అనేది గ్యారంటీగా వస్తుంది. ఓకేనా? స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఈ విధంగా ఫాలో అవ్వాల్సిన వాళ్ళు అవ్వండి. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మ్యాక్సిమం పేపర్ 2కి సంబంధించి అన్ని మెటీరియల్స్ అప్లోడ్ చేశాము. హెరిడిటీకి సంబంధించి ఒక పీడిఎఫ్ అనేది పెండింగ్లో ఉండిపోయింది, అది ప్రిపేర్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు నైట్కి కానీ రేపు ఎర్లీ మార్నింగ్ 7 o'clock కానీ non metals, carbon compounds complete total classes కూడా అప్లోడ్ చేసేస్తాం. ఓకేనా? ప్రెజెంట్ క్లాసెస్ అనేవి రికార్డింగ్ అవుతుంది. ఓకే, మిగిలిన మ్యాక్సిమం మేము కంప్లీట్ చేసాం అనుకుంటున్నాం. పెండింగ్ ఉన్న అన్నీ కూడా మ్యాక్సిమం ఇప్పుడు రికార్డింగ్ అవుతున్న క్లాసెస్ అప్లోడ్ చేస్తాం. ఓకే, ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, అంటే కాంట్రాక్ట్ కానీ ప్రైవేట్ ఉద్యోగం చేసి చాలామంది ప్రిపేర్ అవుతుంటారు, వాళ్ళైతే మాత్రం చెప్తున్నాను, మీరు 5:30కి ఇంటికి వస్తే లేదా 5 o'clock వస్తే ఒక 1 అవర్ ఫ్రెష్ అయ్యి ఇమీడియట్గా మీరు 6:30కి పుస్తకాలు తీయాలి, 11 వరకు చదవాలి. మధ్యలో హాఫ్ అన్ అవర్ మాత్రమే మీరు డిన్నర్ కేటాయించాలి. ఎందుకంటే మీకు ఉన్నదే టైము చాలా తక్కువ కాబట్టి దాన్ని చాలా ఎఫిషియెంట్గా మీరు చదువుకోవాలి. ఓకేనా? మరొక ఇంపార్టెంట్ విషయము, ఈ టోటల్ షెడ్యూల్లో మీరు ఎక్కువగా అవాయిడ్ చేయాల్సింది ఫోన్ అండి. మన యాప్లో వీడియోని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఫ్లైట్ మోడ్ పెట్టి క్లాస్ వినండి, తర్వాత చదువుకోండి మెటీరియల్ అయినా. ఎందుకంటే అన్నిటికన్నా మనల్ని ఎక్కువ డీవియేట్ చేసేది ఫోనే. ఒక్కసారి మీరు ఇన్స్టాగ్రామ్ తీసారా 1 అవర్ లెగిసిపోద్ది, ఒక్కసారి వాట్సాప్ తీసారా ఒక అరగంట లెగిసిపోద్ది. రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే మీకు చెప్పక్కర్లేదు, టైం అంతా దానికే కేటాయిస్తారు. అవన్నీ కూడా అవాయిడ్ చేయండి.
మధ్య మధ్యలో బ్రేక్ టైంలో ఫోన్ తీయండి. మీ ఇంట్లో వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కో కావాలంటే ఒక 10 to 15 minutes చేసి మరలా పుస్తకం తీయండి. ఓకేనా? ఈ విధంగా మీరు ఫిబ్రవరి 6 లేదా ఫిబ్రవరి 7 వరకు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. The best output అనేది వస్తుంది మనకి. ఓకేనా? కానీ మీ మీద మీరు నమ్మకం ఉంచి చదవండి. ఉద్యోగం వస్తుందా రాదని డౌట్తో మాత్రం చదవకండి. మీ మీద మీరు నమ్మకం ఉంచండి, వస్తుంది ఖచ్చితంగా, వర్రీ అవ్వకండి. Okay, once again all the best అండి. ఇంకా ఏం డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. జనరల్ ఎస్ఐకి సంబంధించి వీడియోస్ ఇంకా చేయమంటున్నారో చేస్తాను. ఓకే, ఒక 2 డేస్లో జనరల్ ఎస్ఐకి సంబంధించి చేస్తాను. ప్రజెంట్ నాకు స్పేస్ అనే టాపిక్కి మెటీరియల్ అప్లోడ్ చేసిన ఎక్స్ప్లెనేషన్ ఉంది, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? అది నేను చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మన core subject science and technology environment కాబట్టి ఎటువంటి వర్రీ అవ్వకండి. మనం ఇచ్చిన మెటీరియల్ రేపు పొద్దున్న గ్రూప్ 2 కూడా పనికి వస్తుంది. Okay, once again thank you very much. మన వీడియో యూస్ఫుల్ అయిందంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అమ్మా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.